హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి జున్నండి. మీ పిల్లల కోసం స్వీట్ ఎప్పుడైనా చేయాలనుకున్నప్పుడు, అనుకోకుండా మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు జస్ట్ పదంటే పది నిమిషాల్లో ఈ స్వీట్ రెడీ చేసేయచ్చండి. అంత సింపుల్ మరి. అసలు జున్ను పాలే లేకుండా ఈ జున్నును ప్రిపేర్ చేయొచ్చు. లేట్ ఎందుకు మరి, మొదలు పెట్టేద్దామా? ఈ జున్నుని ప్రిపేర్ చేయడానికి china grass అనేది యూజ్ చేస్తున్నానండి. ఇది మార్కెట్లో జస్ట్ ఫార్టీ రూపీస్కి అవైలబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ చైనా గ్రాస్ని ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్లో టెన్ గ్రామ్స్ అనేది ఈ china grass ఉంటుంది. కట్ చేసినటువంటి చైనా గ్రాస్ని వాటర్లో నానబెట్టి కుక్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా డైరెక్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం half litre full cream milk అనేది తీసుకుంటున్నాను. మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ ఉన్నది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మీకు నచ్చింది తీసుకోండి. కాచిన పాలు కాకుండా పచ్చి పాలు తీసుకోండి, అప్పుడే ఈ జున్ను అనేది బాగుంటుంది. ఇలా గిన్నెలో పోసుకున్నటువంటి పాలని స్టవ్ మీద పెట్టుకుని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుందాం. ఇలా మరిగిన పాలలో ఏదైతే మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న china grass ఉందో ఇప్పుడు మనం ఈ పాలలో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్నటువంటి చైనా గ్రాస్ని ఈ పాలలో బాగా కలిసే వరకు మనం బాగా కలుపుకుందాం. ఈ చైనా గ్రాస్కి వేరే పేరు కూడా ఉందండి, దాన్ని అగర్ అగర్ పౌడర్ అని అంటారు. china grass అవైలబిలిటీ లేకపోతే అగర్ అగర్ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు, లేదా జున్ను పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. మార్కెట్లో అవైలబిలిటీలో ఉంది. మార్కెట్లో దొరకకపోతే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి. పాల్లో వేసినటువంటి జున్నుగడ్డి ఎటువంటి తరగలు లేకుండా బాగా కలిసిపోయిందండి. జున్నుగడ్డి అనేది పాలల్లో బాగా కరిగిపోయిన తర్వాత చిటికెడు యాలకుల పొడి, అలానే చిటికెడు మిరియాల పౌడర్ అనేది యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసినటువంటి మిరియాల పొడి, యాలక్కాయల పొడి రెండు ఈ పాలలో కలిసేలాగా బాగా కలుపుకుని బాగా మరిగించుకుందామండి. ఈ పాలని పాలు అనేది బాగా మరిగి చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకుందామండి. ఇలా చిక్కగా అయిన తర్వాత వన్ కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేను వేసుకున్నటువంటి షుగరు వంద నుంచి నూట యాభై గ్రాములు ఉంటుందండి. మేము షుగర్ తినం అనేవాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకున్నటువంటి షుగరు ఈ పాలల్లో కలిసే వరకు బాగా మరిగించుకుందాం. ఇప్పుడు మనం వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ తీసుకుని నెయ్యి అనేది అప్లై చేసుకుందామండి. ఇలా నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే ప్లేటుకి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఏదైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జున్ను పాలు ఉన్నాయో యాడ్ చేసుకుందాం. ప్లేట్లో వేసుకున్నటువంటి జున్ను పాలు వేడి తగ్గే వరకు బయటే ఉంచండి, గట్టిపడుతుంది. ఇలా గట్టిగా అయిన తర్వాత మీరు కావాల్సి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ జున్నుని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. డెకరేషన్ కోసం కాజు కానీ, బాదం కానీ, పిస్తాతో కానీ డెకరేషన్ చేసుకోవచ్చు.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జున్ను రెడీ అయిపోయింది. తినడం మొదలు పెడితే మీరు అస్సలు ఆపలేరు, ఒకదాని తర్వాత ఒకటి అయిపోతుంది అంతే. లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. జున్ను అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.